Welcome to our channel. నేను మీ ప్రశాంత్. కేంద్రం పద్మ అవార్డ్స్ని అయితే ప్రకటించడం జరిగింది. ఇందులో balakrishna గారికి కూడా padma bhushan అవార్డు అయితే రావడం జరిగింది. మరి దీనికి సినీ ఇండస్ట్రీ నుంచి అదేవిధంగా పొలిటికల్ నుంచి సో అందరూ ఎలా రెస్పాండ్ అవుతున్నారు ఏంటి, మరి padma bhushan అవార్డు రావడానికి balakrishna గారికి అర్హత ఉందా లేదా, సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ అనలిస్ట్ Ankamma Rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
సార్, balakrishna గారికి padma bhushan అవార్డు రావడం జరిగింది. ఇప్పుడు balakrishna గారి ఎవరైతే అభిమానులు ఉన్నారో ఫ్యాన్స్ అయితే చాలా సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నారు. దీనికైతే సినీ ఇండస్ట్రీ నుంచి కానివ్వండి, పొలిటికల్ నుంచి కానివ్వండి, చాలామంది ట్వీట్స్ అయితే పెడుతున్నారు. సో దీన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ఆలస్యమైన పురస్కారం అయితే వచ్చింది. ఈ ఆలస్యమైన మాట మాత్రం వాస్తవం, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. నందమూరి వారసుడిగా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్న నందమూరి తారక రామారావు గారికి వారసుడిగా చిత్రరంగ ప్రవేశంతో పాటు ప్రస్తుతం 3 పర్యాయాలు, మూడోసారి ఇది హిందూపురం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ రాజకీయాల్లో తండ్రి ముఖ్యమంత్రి, అలాగే బావగారు ముఖ్యమంత్రి, తను 3 పర్యాయాలు శాసనసభ్యులు అయినా సరే ఈరోజు తల్లిగారి పేరు మీద ఉన్నటువంటి క్యాన్సర్ ఆసుపత్రిని విజయవంతంగా నడిపిస్తూ అందరి మన్ననలు పొందుతున్నటువంటి యువరత్న బాక్సాఫీస్ బొనంజాగా పిలుచుకునే nandamuri balakrishna గారికి ఈరోజు పద్మభూషణ్ పురస్కారం లభించటం నిజంగా చాలా ఆనందం, అభినందనీయం కూడా.
అవును
ఈ పురస్కారాలు ప్రకటించిన న్యాయ నిర్ణేతలకు కూడా మనం ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకోవాలి. అలాగే తెలుగువారికి మిగిలిన నలుగురికి కూడా పురస్కారాలు లభించినాయి. మరి ప్రముఖ వైద్యులు నాగేశ్వర రెడ్డి గారికి పద్మవిభూషణ్, మిగిలిన ముగ్గురు కూడా, అలాగే పోరాట యోధుడు మాదిగల పోరాటం సంబంధించి కృష్ణ మాదిగ గారికి కూడా, వారికి కూడా మందా కృష్ణ మాదిగ వారికి కూడా పురస్కారం లభించటం అభినందనీయం.
అవును అవును
ఆయన ఇప్పటికి మామూలుగా ఒక పురస్కారాన్ని ఎందుకు ఇస్తారు? ఆయా రంగాల్లో విశిష్టత సాటి ఉంటేనో, సేవ చేస్తేనో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఇస్తారు. ఇప్పుడు ఆయనకి 50 వసంతాలు పూర్తయిపోయినాయి చిత్రరంగంలో ప్రవేశించి. అది ఒక అర్హత. కళారంగం మీద ఆయన ఇప్పటి వరకు 100 చిత్రాల పై చిలుకు నటించి ప్రజల మన్ననలు పొందుతూ ఇప్పుడు కూడా ఈ విజయవంతంగా వరుసనే 4వ చిత్రం కూడా విజయవంతం అవటం, ప్రేక్షకాదరణలో తండ్రి వారసత్వాన్ని ఏమాత్రం దాన్ని ఆయన మీద పడనీయకుండా తనకంటూ అభిమానులను ఏర్పాటు చేసుకొని ఈరోజు చిత్రసీమలో అందరికీ తలలో నాలుగుగా ఉంటూ తన పని తాను చేసుకుంటూ వివాదరహితుడిగా ఉంటూ ముందుకెళ్తున్నటువంటి balakrishna గారికి ఈ పురస్కారం లభించడం మాత్రం మనందరం అభినందించాలి.
కానీ ఇక్కడ మనకి పద్మశ్రీ అవార్డు రాకుండా డైరెక్ట్ పద్మభూషణ్ అవార్డు రావడం అనేది అయితే చాలా గ్రేట్ అని అయితే చాలామంది అంటున్నారు.
నిస్సందేహంగా గతంలో కూడా అలానే జరిగినాయి. చిరంజీవి గారికి కావచ్చు, కృష్ణ గారికి కావచ్చు, అలానే ఇవ్వటం కూడా జరిగింది. వాళ్ళకు కూడా పద్మశ్రీ లేవు కదా. కాబట్టి ఇక్కడ అంటే అప్పుడు ఇవ్వలేకపోయినందువల్ల ఇప్పుడు దాన్ని సరి చేసుకోవడానికి పద్మశ్రీ కంటే పద్మభూషణ్ తర్వాత కాబట్టి ఆ పురస్కారం ఇచ్చారని అయితే నేను భావిస్తున్నాను.
అదేవిధంగా ఇప్పుడు సినీ ఇండస్ట్రీ నుంచి కానివ్వండి, పొలిటికల్ నుంచి కానివ్వండి, సో వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతున్నారు అంటే దీన్ని వాళ్ళు కూడా కొందరు హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అంటూ అయితే ట్వీట్ చేస్తున్నారు. సో ఇక్కడ మనకి పొలిటికల్ నుంచి కూడా ఎలా స్పందిస్తున్నారు?
ఒకప్పుడు తెలుగు ప్రజలన్నా తెలుగు చిత్ర పరిశ్రమ అన్నా కూడా ఒక చిన్న చూపు ఉండేది కేంద్ర ప్రభుత్వానికి, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. కానీ గత 7-8 సంవత్సరాల నుంచి ఆ పరిస్థితి కొంచెం మారింది. చిత్ర పరిశ్రమ కూడా గుర్తిస్తున్నారు, అలాగే తెలుగు ప్రజలను కూడా గుర్తిస్తున్నారు. కొంత పారదర్శకత కనిపిస్తూ ఉంది. కాబట్టి చిత్ర పరిశ్రమతో పాటు తెలుగు ప్రజల మన్ననలను కూడా పొందాడు కాబట్టి ఈరోజు balakrishna గారికి ఆ పురస్కారం లభిస్తుంది అయితే మనం భావించాలి.
అదేవిధంగా balakrishna గారితో పాటు ఏపీలో ఇంకా నలుగురికి కూడా పద్మభూషణ్ రావడాన్ని కూడా సో చాలామంది అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అదేవిధంగా తెలంగాణలో అయితే 2 పద్మ అవార్డ్స్ అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు బయట రెస్పాన్స్ ఎలా ఉంది?
అంటే అదే చెప్పాను, మామూలుగా అభిమానులు ఆనందిస్తారు, తెలుగు ప్రజలు కూడా స్వాగతిస్తున్నారు.
చంద్రబాబు గారు కూడా స్పందించడం జరిగింది. చంద్రబాబు గారు కూడా ట్వీట్ చేయడం జరిగింది దీనిపైన.
సహజంగా ఎవరికి పురస్కారాలు లభించినా ప్రభుత్వ అధినేతగా, ముఖ్యమంత్రిగా ఆయన అందరికీ ఎవరికైనా చెప్తారు.
అవును.
కాకపోతే ఇప్పుడు ఆయన వియ్యంకుడు బావమరిది కావటం ఆయన ఇంకా సంతోషం కలిగిస్తుందని అయితే నేను భావిస్తున్నాను.
అదేవిధంగా సార్, మీకు అంటే మా జనరేషన్లో కాకుండా మీ జనరేషన్ నుండే balakrishna గారి మూవీస్ అయితే చూస్తూ ఉన్నారు. సో balakrishna గారి నటన గురించి చెప్పాలన్నా కానీ, balakrishna గారి సినిమాల గురించి మీరు మాట్లాడాలన్నా కానీ, సో మీకు నచ్చిన విధంగా అంటే మీకు నచ్చిన మూవీస్ ఏమైనా ఉన్నాయంటే సో ఏం చెప్తారు సార్?
అంటే ఆయన ఒక పాత్రని కాదు, తండ్రి పౌరాణికానికి సంబంధించినంత వరకు, చారిత్రాత్మక చిత్రాలకు సంబంధించినంత వరకు ఆయన గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన ఏం లేదు. రాముడైనా కృష్ణుడైనా ఆయనే, శివుడైనా విష్ణుమూర్తి అయినా ఆయనే, అలాగే ఏడుకొండల వెంకన్న అయినా ఆయనే. మరి అలానే దేవుళ్ళకు ప్రతిరూపాలుగా మనకి రామారావు గారిని పోల్చుకునేవాళ్ళు. అలాగే ప్రతి నాయకుడిని కూడా నాయకుడిని చేసిన ఘనత కూడా అన్నా నందమూరి తారక రామారావుకే దక్కుతుంది. ఆయన సుయోధన సార్వభౌముడు చేసిన రావణాసురుడు అయినా సరే, అంటే భీముడు వేశాడు, భీష్ముడిగా పాత్ర ధరించాడు.
అవును.
అర్జునుడుగా ఆయనే చేశాడు, అలాగే కర్ణుడుగా కూడా ఆయనే నటించడం కూడా జరిగింది. అంటే ఆయా పాత్రలు ఎలా అంటే ఆ రూపురేఖ లావణ్యాలు ఎలా ఉంటాయో మనకైతే తెలియదు, చరిత్రలో చదువుకున్నామే తప్ప, పురాణాల్లో ఉండేవి తప్ప. కానీ ప్రతిరూపం ఎలా ఉంటుందనేది ఈరోజు కూడా అన్న తారక రామారావు గారి చిత్రాలకు సంబంధించి ఆ రూపురేఖ లావణ్యాలకు సంబంధించి చాలామంది ఇళ్లలో ప్రతిమలు ఉన్నాయి, అలాగే ఆ ఛాయాచిత్రాలు కూడా ఉన్నాయి. తరువాత అలాంటి ఆహార్యం కావచ్చు, ఆ రూపలావణ్యం కావచ్చు, నిస్సందేహంగా balakrishna గారి సొంతం, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
అవును
మరి ఆయన కూడా కృష్ణుడిగా చేశారు. అలాగే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆ రోజు మహామంత్రి తిమ్మర్సు చిత్రంలో నిజంగానే శ్రీకృష్ణదేవరాయలు ఇలా ఉంటాడా అని చెప్పని అన్న నందమూరి తారక రామారావు గారు ప్రజల మనసులో చిరస్థాయిగా నిలిచిపోతే, మళ్ళీ ఆదిత్య 369 ద్వారా balakrishna గారు తండ్రికి ఏమాత్రం తగ్గని విధంగా ఆయన అభినయం కావచ్చు, ఆ రూపరేఖ లావణ్యాలు కావచ్చు అబ్బురపరిచాడు.
అవును
అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. అలాగే రాజకుమారుడిగా చేసిన, లేకపోతే ఈ చారిత్రాత్మక చిత్రాల్లో తక్కువ చేసినా కూడా ఆయన ఉన్న చిత్రాలు చూసుకుంటూ ఉంటే ఈరోజు ప్రజల యొక్క పండితుల్ని పామరులను కూడా మెప్పించుకుంటూ ముందుకెళ్తూ ప్రారంభం నుంచి కూడా ఇప్పుడు 1986లో 6 చిత్రాలు అఖండ విజయం సాధించింది.
అవును
అది కొద్దిగా అరుదుగా జరుగుతూ ఉంటుంది మామూలు చాలా వరకు చూసుకుంటూ ఉంటే. మరి ఆ తర్వాత ఇప్పుడు చూసుకుంటూ ఉంటే ఈ వయసులో 60 సంవత్సరాల వయసులో ఆయనకి వరుసనే 4 చిత్రాలు విజయవంతం కావడం అంటే మామూలు విషయం కాదు కదా.
అవును
ఇప్పుడు మీరు ఆయన ఏ చిత్రాలు మీకు నచ్చినాయి అని చెప్పని మీరు అడిగారు. ఒక చిత్రం గురించి చెప్పి ఒక చిత్రం గురించి చెప్పకపోతే ఆయన నటనని మనం కించపరిచిన వాళ్ళు అవుతాం. ఇప్పుడు కోకోలలో ఇప్పుడు ఎలా ఉండాలి అంటే ఇందాక నేను చెప్పినట్టు ఆదిత్య 369లో తండ్రి గారితో పోటీ పడ్డాడు అనే విధంగా శ్రీకృష్ణదేవరాయల పాత్రలు చాలా చక్కగా ఆయన నిర్వహించడం కూడా జరిగింది. అలాగే చక్కని ప్రేమికుడిగా సీతారామ కళ్యాణం కావచ్చు, అలాగే సమాజానికి సంబంధించినంత వరకు రౌడీ ఇన్స్పెక్టర్ కావచ్చు, కొన్ని చిత్రాల్లో ఆయన మాత్రమే చేయగలడు అనే విధంగా ఆయన పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడం కూడా జరిగింది.
అవును
ఒక నరసింహనాయుడు, ఓ సమరసింహారెడ్డి ప్రజాదరణ పొందిని, కానీ ఆయన చక్కగా ఎలాంటి లోటుపాటు లేకుండా చేసినటువంటి నారీ నారీ మురారి చిత్రం చూసుకుంటూ ఉంటే చక్కని పాటలు, వీణుల విందైనటువంటి సంగీతం, మరి ఎక్కడా ఒక పోరాట దృశ్యాలు లేకుండా విజయవంతమైన చిత్రం, ఇది కూడా గమనించుకోవాలి.
అవును
అంటే ఆయన నటనతో పాటు ఆయన చేసిన కొన్ని పాత్రలు ఈరోజు కూడా ప్రజల మధ్యలో చిరస్థాయిగా నిలిచిపోయినాయి, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఒక తండ్రి అంటే తండ్రి రారాజు, నిజంగా అతను యువరాజు, కానీ ఆ భేషజం కానీ తన తండ్రి ముఖ్యమంత్రి ఆధిపత్యం ప్రదర్శించడం కానీ ఏ రోజు పరిశ్రమలో లేదు ఆయనకి, అలాంటి చెడ్డ పేరు లేదు ఆయనకి. ఇది కూడా గమనించుకోవాల్సిన అంశం.
అవును
చిత్ర విజయాలు అపజయాలు అవన్నీ తీసి పక్కన పెడితే ఒక నటుడిగా కొన్ని పరిపూర్ణమైనటువంటి చిత్రాలు చేశాడు. పెద్దన్నయ్య నాకు నచ్చిన దాంట్లో అది ఒక పెద్దన్నయ్య చిత్రంలో ఆ రోజుల్లోనే ఆయన ఆ పాత్రకి న్యాయం చేశాడు. ఆ పాత్రను చాలామంది కూడా అర్థం చేసుకున్నారు, ఆదరించారు కూడా. అంటే కొన్ని కొన్ని చిత్రాలు మనం ఆయన గురించి మనం చెప్పుకోవాలి అంటే మాత్రం నిస్సందేహంగా మనకి ఒక అంటే పండిత పామరులే కాకుండా సామాన్య ప్రజానీకానికి దగ్గరైన అతి కొద్ది మంది నటీనటుల్లో ఆ రోజు రామారావు గారు, కృష్ణ గారు సామాన్య జనానికి బాగా దగ్గరయ్యారు. ఆ తర్వాత తరంలో చిరంజీవి గారు, balakrishna గారు ఇప్పటికీ ఆ ఒరవడిని balakrishna గారు కొనసాగించుకుంటూ వస్తూనే ఉన్నారు.
అవును.
పోటాపోటీగా చిత్రాలు ఇప్పుడు చాలామంది కుర్రవాళ్ళకి balakrishna గారు ఆదర్శప్రాయం కూడా. ఎందుకంటే ఈ వయసులో ఆయన చకచకా చిత్రాలు చేసుకుంటూ వెళ్తుంటే మిగిలిన వాళ్ళు మరి ఈ చిత్రాల్లో వెనకబడిపోతూ ఉన్నారు. ఇది కూడా గమనించుకోవాలి.
Thank you sir.